స్వాగతం సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా అర్ధరాత్రి వేళ ప్రమాదం అని తెలిసినా సరే ప్రజల ప్రాణాలే ముఖ్యమని విజయవాడలో వరద బాధితులకు సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్న తమ నేత చంద్రబాబును చూసి చలించిపోయానని ప్రజల పట్ల చిత్తశుద్ది కలిగిన చంద్రబాబు లాంటి నాయకుడు ఈ ప్రపంచంలో మరొకరు ఉండారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కొనియాడారు విజయవాడ వరద బాధితుల కోసం పిఠాపురం నుంచి తనవంతుగా సుమారు నాలుగు టన్నుల కాయగూరలను ను తరలించారు పిఠాపురంలో ఈ కాయగూరల ను టీడీపీ నాయకులు కలిసి వర్మ జెండా ఊపి ప్రారంభించారు వాగులు పొంగి చాలా ఇబ్బందికర పరిస్థితి ఉన్న చాలా బాధాకరం బాగా రాత్రి పడుకుని తెల్లవారుజాన్ని రెండున్నరకు వేసాను మా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు ఇల్లేదా లేదా ఇంకా ఏం చేస్తే ముందు పడవరా కనపడ్డారని సెల్ ఆం మా చంద్రబాబు నాయుడు గారు ఫ్యాక్సినేట్ వేసి ఫుడ్ అందిస్తున్నాను ఇలా సిగ్గుపడ్డాను నేను కూడా అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంత వయసులో అర్ధరాత్రి రెండున్నర మూడు గంటల మధ్యనే ప్రజల కోసం పడవలో ఓట్లో తిరుగుతూ టార్చ్ లైట్లతో లేపి గుడ్డు అందిస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాత్రి చూసి కళ్ళలో నీళ్ళు దిగిన నేను ఎలా నిద్ర రాత్రి సారంగా సరే మనం కూడా ఎంతో కొంత చేయాలని చెప్పి అంటే చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఫోన్ సీతో తుఫాను వచ్చినప్పుడు రాజమండ్రి కేంద్రంగా పెట్టుకుని సెక్రటరీ మొత్తం తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా సెపరేట్ అయ్యే వరకు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి జరగలేదు అంటే మొత్తం ప్రభుత్వం అంతా రాజమండ్రిలో ఉంది తర్వాత ఉద్దు వచ్చింది ఉద్దు తుఫాన్ వచ్చినప్పుడు నైట్ రోడ్డు మీద చెట్లు పడిపోతే మేము అందరం ఉన్నాం అప్పటికప్పుడు క్లీన్ చేసుకుని ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళిపోయి విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారు రాత్రి బాగులో కూర్చుని ఫార్టీ ఎయిట్ అవర్స్లో ప్రజలందరూ కూడా కరెంట్ అవనండి మంచినీళ్ళు అవనండి భోజన సదుపాయాలు అని అన్ని కూడా బ్రహ్మాండంగా చేశారు ఇమ్మీడియట్గా అక్కడే వైజాగ్లో సెక్రేట్లు పెట్టుకుని ఆ ఉద్యోగ తుఫాన్ కంప్లీట్ చేశారు అలాగే ఇప్పుడు ఏదైతే అమరావతిలో వచ్చిందో నిజంగా ఆ వయసులో ఉన్న వ్యక్తి అధికారులకు అప్ ఇంట్లో పడుకుంటారు ఎవరన్నా వేరే వాళ్ళైతే కానీ అది చంద్రబాబు నాయుడు వేరే వాళ్ళు కాదు మరి ఆయన అంత రిస్క్ చేస్తూ సెక్యూరిటీ అసలు వెళ్ళడానికి వీలు లేదండి మీరు పడవ ఎక్కడ కంట ప్రజల ప్రాణాలే ముఖ్యం ఆ ప్రాణం కంట అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ పని చేసి తీరు చూస్తుంటే అసలే ఈ యావత్ భారతదేశంలోనే ప్రపంచంలోనే కూడా అందరూ ఆశ్చర్యపోయి సిగ్గుపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారితో సమానంగా మేము మనం ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ఎక్కువ పని చేయలేదు అన్న ఫీలింగ్లో నాయకులు ఉంటున్నారు అని చేత మేము కూడా విజయవాడ సోదరులకి మరి తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ సంస్కృతి ఉంది ఎక్కడన్నా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్నటికి ముఖ్యమంత్రి అయ్యి ముప్పై సంవత్సరం పూర్తయింది ఇదే పిఠాపురాన్ని మేము ఐదు వేలు పదివేల మందితో బ్రహ్మాండం అని ర్యాలీ పెట్టుకుని చేసుకుందాం అనుకున్నాం కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ కూడా ఈ వరదల్లో బాధలో ఉన్నారు ఇటువంటి కార్యక్రమాలు చేయతాను ఈవేళ ఈ అమరావతి మన విజయవాడలో జరిగిన వాతావరణం చూసి ఆ ఇబ్బందికర పరిస్థితి చూసి తెలుగుదేశం పార్టీ పిఠాపురం నుంచి నాలుగు టన్ను కూరగాయలు సుమారు రెండు లక్షల రూపాయలు విలువైన కూరగాయలని తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఈరోజు పిఠాపురం నుంచి అక్కడికి మేము పంపుతున్నాం ఏదో మేము పంపడం వల్ల తీరిపోతాయని కాదు మా నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబం చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మా నియోజకవర్గం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన నేర్పిన అడుగులు అనుగుణంగా సాంస్కృతికి అనుగుణంగా ఒకరికి సహాయం చేయాలని ఒక ఆలోచనతో ఈవేళ అందరూ కూడా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారని చెప్పి చిట్టాపుర నుంచి నాలుగు డన్లు కూరగాయలు మంగళగిరి పార్టీ ఆఫీస్కి మేము పంపిస్తున్నాం అక్కడి నుంచి వారు ఎక్కడ అవసరం ఉందో అక్కడ ఉపయోగించుకుంటారు మరి త్వరలోనే విజయవాడ ప్రజలందరూ కూడా మరి మామూలు జీవితంలోకి రావాలని మా చంద్రబాబు నాయుడు గారికి నిండి నూరేళ్ళు పురోహితగా అమ్మవారు ఇచ్చి ఇదే విధంగా ప్రజల సేవ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేయాలని అదేవిధంగా లోకేష్ గారు కూడా తండ్రికి వెన్ను దండుగా ఉండి ఈ కార్యక్రమాల్లో మరి అందరూ పాల్గొనాలని చెప్పి మరి కూటం ప్రభుత్వంలో ఉన్న అన్ని పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి విన్నవించుకుంటూ మరి చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరే ఆ భగవంతుడు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజయవాడ మరి వ్యాన్ పంపుతున్నాం మరి దయచేసి విజయవాడ ప్రజలు కూడా కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులతో మళ్ళీ మామూలు విజయవాడగా చంద్రబాబు నాయుడు గారి నాయకుల మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి